హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో charan's kitchen వీడియోలో అయితే డాబా స్టైల్లో cabbage fry అయితే ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ క్యాబేజీ కొంతమంది ఇష్టపడరు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా cabbage fry చేస్తే సూపర్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ క్యాబేజీతో ఫ్రై ఒకసారి చూద్దాం. ముందుగా అయితే వంద గ్రాముల శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి మూడు గంటలు అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానిన పప్పుని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు క్యాబేజ్ అనేది మనము కట్ చేసుకున్నాం. క్యాబేజీ ఇలా మొదలు కూడా ఇట్లా కట్ చేసేసుకొని దానికి పైన పొట్టంతా కూడా తీసేసుకోవాలా. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే క్యాబేజీ హాఫ్ తీసుకుంటున్నాను. ఇలా క్యాబేజీ కట్ చేసుకోవాలా, సన్నగా అయితే కట్ చేసుకోవాలా, పొడవుగా సన్నగా కట్ చేస్తున్నాను నేను. మీ ఇష్టం అండి, మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కట్ చేసేసుకున్నది ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలా. ఇది జల్లి గిన్నెలో కడిగిన తర్వాత జల్లి గిన్నెలోకి వేసేసినామంటే వాటర్ ఏమైనా ఉన్నా కూడా అన్నీ వంగిపోతాయి. ఇలా చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పోసాను. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసి రెండు మూడు ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసానండి కట్ చేసినటివి. ఈ కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా మీడియం సైజు కట్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగానే క్యాబేజ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఎత్తి ఇందులో పోసేసుకున్నాం. ఇలా పోసేసుకొని గెరిటతో ఒకసారి పోపుకు పడేలాగా బాగా కలుపుకోవాలా. ఈ ఆయిల్ అనేది ముక్కలకు బట్టే త్వరగా కూడా మగ్గుతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకున్నాం. ఇలా ఉడికేదానికి కొంచెం టైం పడుతుందండి. ఇది గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపు గెరిటతో కలుపుకుంటూ ఉండాలా. ఇలా అయితే ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఒక కొంచెము మగ్గింది చూడండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని ఉడికించుకున్నాం. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాం. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఇలా అయితే ఉడికింది. అప్పటికి ఇప్పుడు క్యాబేజ్ కూడా బాగా తగ్గింది చూడండి. ఇప్పుడైతే శనగపప్పు నానబెట్టాను కదా, ఆ శనగపప్పు కూడా ఎత్తి ఇందులో పోసేసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలన్నా ఉడికించుకోవాలండి. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక కొబ్బరి ఉప్పంతా తీసుకొని సన్నగా కట్ చేశాను. అది కట్ చేసింది ఇట్లా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇది చూడండి, ఇందులో నేనైతే వాటర్ పోయలేదు. ఆ మూత పెట్టిన ఆవిరికి ఇట్లా దీంట్లో వచ్చిన వాటర్కే మగ్గిపోయింది బాగా. ఇప్పుడు తగినంత కారము, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకొని ఇప్పుడు మన కొబ్బరి మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా ఇందులో పోసేసుకోవాలా. ఇలా అంతా కూడా ఒకసారి ఈ మసాలా అంతా కూడా బాగా పడేలాగా ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవటం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉన్న cabbage fry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి cabbage fry. మీరు ఎలా చేస్తారో క్యాబేజీతో ఫ్రై మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్.